Concerned are requested to take necessary follow up action in the matter accordingly అని చెప్పని ఇందులో రాసిండ్రు. What you mean by necessary follow up action in the context of a commissioner of a police? Security arrange చేయాలా అంటే సెక్యూరిటీ అరేంజ్ చేయలేకపోయినావు, ఆ రేవతి ప్రాణాలు కాపాడలేకపోయినావు. కాపాడలేనటువంటి ఒక బాధ్యత నీది. ఒకవేళ అల్లు అర్జున్ గారు మీరన్నట్టుగానే, let that has to be proved now, నువ్వన్నట్టుగానే permission తిరస్కరించిన అంటున్నావు. ఎక్కడ తిరస్కరించినావు? ఆ లెటర్ అయితే ఇంతవరకు బయట పెట్టలే. నేను చూసిన పోలీస్ వాళ్ళు పాపం, they're all good officers, I know some of them, క్లోజ్గా నేను ఇంటరాక్ట్ అయినటువంటి వాళ్ళు. I have great respect to even Anand also, a proud Osmanian, a highly brilliant officer. I have great respect to him. But then I think they seem to also been pushed and pressurized to have that kind of a press meet today. ఏం వీడియో అండి ఇది, నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి ఏమో చట్టానికి విరుద్ధంగా నిన్న అసెంబ్లీలో మాట్లాడిండు మొత్తం అంశాన్ని. ఆరోపణ చేసింది ఎవరు? ప్రభుత్వం, అంటే పోలీసు ప్రభుత్వం. నిన్న రేవంత్ రెడ్డి ఆ కేసు ఎక్కడుంది? హైకోర్టులో ఉంది. నిన్న రేవంత్ రెడ్డి